శ్రీమాత్రే నమః. శని, పితృ, సూర్య దోషాలు యమ డేంజర్. ఇలా చేసి మీ జీవితంలో ఆనందాన్ని నింపుకోండి. బియ్యం పవిత్రమైన ధాన్యంగా పరిగణించబడుతుంది. దీనిని పూజించడమే కాకుండా జ్యోతిష్య పరిహారాల్లో కూడా ఉపయోగిస్తారు. మరి అలాంటి అన్నంతో మన జీవితంలో ఆనందాన్ని ఎలా నింపుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎలాంటి రోగాలు ఉన్నా, మానసిక ప్రశాంతత కావాలి అన్నా పౌర్ణమి రోజున అన్నం పాయసం చేసి చంద్రుడికి నైవేద్యంగా పెట్టండి. ఎవరైనా బాధల్లో ఉన్న వ్యక్తికి ఈ కీర్ తినిపించండి. ఈ పరిహారం ప్రయోజనాలను ఇస్తుంది. అలాగే చెడు కలలు రావు. ఇలా చేయడం వల్ల అదృష్టం తలుపు తట్టే అవకాశం ఉంది. మీరు శ్రీ మహావిష్ణువు మరియు శివుని అనుగ్రహం పొందడానికి మరియు ఆర్థిక అవరోధాలను తొలగించడానికి తీపి అన్నాన్ని సమర్పించవచ్చు. మంగళవారం శివునికి తీపి అన్నం నైవేద్యంగా పెట్టండి. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి గురువారం నాడు తీపి అన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. పితృదోషం, శనిదోషం, సూర్యదోషాల నివారణకు అన్నదానం చేయడం చాలా ముఖ్యమని మన శాస్త్రాల్లో చెప్పబడింది. పితృదోషాన్ని నివారించడానికి అవసరమైన వారికి అన్నదానం చేయండి. శనిదోష నివారణకు అన్నంలో నల్ల నువ్వులు కలిపి దానం చేయండి. సూర్యదోషం రాకుండా ఉండాలంటే అన్నంలో కొద్దిగా పసుపు కలిపి తండ్రి లాంటి పేదవారికి దానం చేయండి. మీరు ఎప్పుడూ ఖర్చు పెట్టేవారు, డబ్బును వృధాగా ఖర్చు చేసేవారైతే మీ పర్సులో ఎర్రటి గుడ్డలో చుట్టి ఏడు తృణధాన్యాలు ఉంచండి. ఇది ఎక్కువ ఖర్చు చేసే మీ అలవాటును విచ్ఛిన్నం చేస్తుంది. అలాగే మీకు డబ్బు రావడం ప్రారంభమవుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రవారం నాడు ఒక స్త్రీ మరొక స్త్రీకి అన్నదానం చేయటం వల్ల మాతృమూర్తి అన్నపూర్ణ ఆశీర్వాదం పొందవచ్చు. దీంతో ఈ ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి. అలాగే ధనయోగం పట్టే అవకాశాలు ఉన్నాయి.